అను నేను అయిజ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా రాబోయే మూడు సంవత్సరాలకు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని,
అధ్యక్షులుగా రాబోయే సంవత్సరాలుగా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, లేకుండా చేస్తానని, సమకీర్తి ప్రతిష్టని సమయాన్ని, శక్తిని,
ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభాసాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళి ప్రతివాది నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభ సాక్షిగా, వాసవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి.
జై వాసవి.
ఇప్పుడు ఒక